Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
మొన్నటి ఎన్నికల్లో జిల్లాలో క్లీన్ స్వీప్, కీలకమైన కార్పొరేషన్ పీఠం కూడా కదిలేలా ఉంది. ఎన్నికల్లో చూసుకుందామని ఏడాదిన్నర దాకా ఆగడమెందుకు? అన్నీ మంచి శకునాలే. ఇప్పుడే కుర్చీ లాగేస్తే పోలా? అదే ప్రయత్నాల్లో ఉంది అధికారంలోకి వచ్చిన టీడీపీ. సొంత పార్టీలోనే అసంతృప్తి ఉన్న వైసీపీ మేయర్ని గద్దె దించాలనుకుంటోంది. Guntur కార్పొరేషన్లో ప్రతిపక్ష పార్టీకి కొత్త పరేషాన్ మొదలైంది.
మేయర్ పీఠంపై టీడీపీ గురి. ముహూర్తం ఎప్పుడో మరి. కావటి మనోహర్కి కౌంట్ డౌన్. ఆట మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీని చావు దెబ్బతీసిన టీడీపీ స్థానిక సంస్థల్లోనూ జెండా ఎగిరేయాలనుకుంటోంది. కీలకమైన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లపై గురిపెట్టింది. విపక్ష కూటమి క్లీన్ స్వీప్ చేసిన Guntur జిల్లాలో మరింత పట్టు బిగించేలా పావులు కదుపుతోంది అధికార పార్టీ. కీలకమైన Guntur కార్పొరేషన్పై ఆ పార్టీ గురిపెట్టింది. Guntur కార్పొరేషన్లో వైసీపీకి స్పష్టమైన మెజారిటీ ఉంది. మొత్తం 58 మంది కార్పొరేటర్లలో 47 మంది వైసీపీ వారే. తెలుగుదేశం పార్టీకి 9 మంది, జనసేనకు 2 కార్పొరేటర్లే ఉన్నారు. మేయర్తో పాటు 2 డిప్యూటీ మేయర్ పదవులను 3 ఏళ్ల క్రితం గెలుచుకుంది వైసీపీ. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో మేయర్ని గద్దెదించే ప్రయత్నాలు మొదలైనట్లు ప్రచారం జరుగుతోంది. Guntur మేయర్గా వైసీపీ నేత కావటి మనోహర్ నాయుడు ఉన్నారు. కావటిపై సొంత పార్టీలోనే అసంతృప్తి ఉంది. మేయర్కి మొన్నటి ఎన్నికల్లో చిలకలూరిపేట అభ్యర్థిగా వైసీపీ అధిష్టానం అవకాశమిచ్చింది. అయితే మనోహర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. వైసీపీ అధికారానికి దూరం కావడంతో పార్టీ కార్పొరేటర్లపై కావటి మనోహర్కి పట్టు తగ్గింది. ఎన్నికలకు ముందే 8 మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరిలో డిప్యూటీ మేయర్ సజీలా కూడా ఉన్నారు. ప్రస్తుతం జనసేనతో కలుపుకుని కార్పొరేషన్లో టీడీపీ బలం 19 మందికి చేరింది. మరో 10 మంది కార్పొరేటర్ల మద్దతు సాధిస్తే టీడీపీకే మేయర్ పీఠం దక్కుతుంది. ఆ టార్గెట్తోనే టీడీపీ నేతలు ప్రయత్నాలు ప్రారంభించినట్టు చెప్తున్నారు. Guntur మేయర్ కావటి మనోహర్పై తూర్పు నియోజకవర్గంలోని కార్పొరేటర్లు మొదట్నుంచి అసంతృప్తిగానే ఉన్నారు. మేయర్కు మాజీ ఎమ్మెల్యే ముస్తఫాకి ఏమాత్రం పడ్డం లేదు. దీంతో ముస్తఫా అనుచరులైన కార్పొరేటర్లు కావటికి మద్దతిచ్చే అవకాశం లేదని ప్రచారం జరుగుతోంది. దీంతో పెద్దగా కష్టపడాల్సిన పని లేకుండానే టీడీపీ Guntur మేయర్ పదవి దక్కించుకుంటుందన్న వాదన వినిపిస్తోంది.
ముస్తఫా కూతురు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. దీంతో ఇన్నాళ్లు వెంట నడిచిన కార్పొరేటర్లు మాజీ ఎమ్మెల్యే మాట వినే పరిస్థితి ఉండదని టీడీపీ భావిస్తోంది. దీంతో 10 మంది కార్పొరేటర్లను తమ వైపు తిప్పుకొని అవిశ్వాస తీర్మానం పెట్టాలని కార్పొరేషన్ పరిధిలోని సీనియర్ నేతలు ఆలోచన చేస్తున్నారట. టీడీపీ నేత కోవెలమూడి నాని మేయర్ పదవిపై కన్నేసినట్లు చర్చ జరుగుతోంది. అమరావతి రాజధాని పనులు స్పీడప్ కావడంతో Guntur నగరంలోనూ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు మొదలవుతాయని భావిస్తున్నారు. మేయర్గా అధికార పార్టీ నాయకుడుంటేనే అనుకున్న అభివృద్ధి సాధ్యమవుతుందని పార్టీ ఎమ్మెల్యేలు కూడా భావిస్తున్నారట. దీంతో అందరూ కలిసి అవిశ్వాస అస్త్రానికి పదును పెట్టే పనిలో ఉన్నారు. ఈ నెలాఖరుకు లేదంటే వచ్చే నెల మొదట్లో కౌన్సిల్ సమావేశం జరిగే అవకాశముంది. ఈలోపే కార్పొరేటర్లతో మంతనాలు జరిపి తమ వైపు తిప్పుకునే ప్రయత్నాల్లో పడ్డారు అధికార పార్టీ ముఖ్య నేతలు. చూస్తుంటే కావటికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయినట్లే కనిపిస్తోంది.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.